మోషే యొక్క చరిత్రను మనం గమనిస్తే మూడు భాగాలు. ఎన్ని భాగాలు? మూడు భాగాలు. మొదటి నలభై సంవత్సరాలు అతడు ఫరో కుమార్తె కుమారుడిగా పెరిగాడు. మొదటి నలభై సంవత్సరాలు. తర్వాత నలభై సంవత్సరాలు పిల్లరా మిద్యానీయుల దేశంలో ఇత్రో అనే ఒక వ్యక్తికి అల్లుడిగా పెరిగాడు. నలభై నలభై ఎంత? ఎనభై. మిగతా నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశం నుండి పిల్లరా ఇశ్రాయేలు ప్రజలను కనాను తీసుకువెళ్ళడానికి ఒక నాయకుడుగా కనబడుతున్నాడు. మూడు భాగాలు. మోషే ఎన్ని సంవత్సరాలు బతికాడమ్మా? నూట ఇరవై సంవత్సరాలు బతికాడు. ఇప్పుడు దేవుడు పిల్లరా ఐగుప్తు దేశంలోనున్న ఇశ్రాయేలు మొర నిశ్చయముగా దేవుడు ఆలకించి వారిని ఆ వెట్టి చాకరీలో నుండి వారిని విడిపించడానికి గాను దేవుడు ఇక్కడ ఎవరిని సిద్ధపరుస్తున్నాడంట? మోషేని సిద్ధపరుస్తున్నాడు. మరి మోషేని సిద్ధపరుస్తున్నప్పుడు సాతాను ఊరుకుంటాడా? సాతాను ఫోకస్ అంతా ఎవరి మీద ఉంటది? మోషే మీద ఉంటది. ఈ రోజు నీ ఇంట్లో నువ్వు ఒక మోషేవి, నీ ఫ్యామిలీలో నువ్వు ఒక మోషేవి. ఎందుకంటే నిన్ను దేవుడు సిద్ధపరుస్తున్నాడు కాబట్టి ఇంకొకటి ఫోకస్ కూడా ఎవరి మీద ఉంటది? ఎవడాడు? సాతాను గాడు. నువ్వు దేవుని రాజ్యం కట్టే ఒక మోషేవి. నీ బంధువుల్ని, నీ కుటుంబాన్ని, ఐగుప్తు అనే లోకంలో ఉన్నటువంటి నీ బంధు జనాంగాన్ని అంతటినీ కనాను అనే పరలోకానికి తీసుకువెళ్ళగలిగే ఒక మోషేవు నువ్వు. మరి ఆ మోషే అయితే నీవైతే నీకు కూడా దేవుడు మండుచున్న పొద అనే పరిశుద్ధాత్మను చూపించాలని ఆశపడుతున్నాడు. అక్కడ ఆ మోషేని ఆ పొద ఆకర్షిస్తే ప్రస్తుత కాలంలో మండుచున్నటువంటి పరిశుద్ధాత్మ అనే పొద నిన్ను ఆకర్షిస్తుంది. హల్లెలూయా. ఈ మోషే ఏం చేస్తున్నాడంటే పిల్లరా, ప్రతిరోజు ఒక రోజా రెండు రోజులు అంటే అతను మామ దగ్గర అల్లుడి కింద ఎన్ని రోజులు పెరిగాడని చెప్పాను మీకు? నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాలు పిల్లరా అతడు ఇత్రో దేశంలో ఇత్రో అనే వ్యక్తి దగ్గర అల్లుడిగా పెరిగి పిల్లరా ఈ యొక్క మిద్యానీయుల దేశంలో తన మామనే మందను, ఆ మామ దగ్గర ఉన్న గొర్రెల మందను, ఆ యొక్క పిల్లరా ఆ గొర్రెల మందను ప్రతిరోజు ఎక్కడికి తీసుకెళ్లేవాడు? ఈ హోరేబు పర్వతం దగ్గరికి తీసుకువెళ్ళి పిల్లరా ఆ అడవిలో అరణ్యంలో ఆ మంద పిల్లరా మేత మేస్తుండగా ఈ గొర్రెల కాపరైనటువంటి మోషే ఏం చేసేవాడు? పక్కన కూర్చునేవాడు. దగ్గరుండి మేస్తాడా? పక్కన కూర్చుంటాడా?
చెప్పాలి. పక్కన కూర్చుంటారు. వీరి పనేంటి? ఆ మేకలు అలా మేస్తున్నాయా, గొర్రెలు సరిగ్గా మేస్తున్నాయా లేదో చూడాలి. అవి ఏమన్నా ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాయా లేదో చూసి వాటిని కనిపెట్టుకోవాలి. ఇలాగా యిత్రో అనేటటువంటి అతని మామ మందను మేపుతూ అతడు చూస్తున్నాడంట. ఇవన్నీ జాగ్రత్తగా మేస్తున్నాయా లేదా, మేస్తున్నాయా లేదా అని చూస్తున్న సమయంలో అతనికి ఒక దర్శనము కనబడింది. ఏంటి ఆ దర్శనం అంట? ఒక పొద నడిమి. నడిమి అంటే ఎక్కడమ్మా? మధ్య. నడిమి అంటే ఎక్కడ? మధ్యలో. అటు పొద ఉంది, ఇటు పొద ఉంది. నడిమి అంటే మధ్యలో పొద మండుచున్నది కానీ కాలిపోలేదు. ఏంటిది విచిత్రంగా ఉంది. ఇక్కడ గమనించండి, దేవుడు ఒక వ్యక్తిని దర్శించాలి అంటే సాధారణంగా దర్శించడమ్మా. నీ జీవితంలో అసాధారణమైన కార్యము చేసే దర్శిస్తాడు. హల్లెలూయా. ఆ కార్యం ఎలా ఉంటుందో తెలుసా? మనుషులు ఎవరికి అర్థం కాదు. మనుషులు ఎవరు ఆ కార్యాన్ని అవునా చాలా ఆశ్చర్యంగా ఉంది, అవునా చాలా విచిత్రంగా ఉంది, అవునా అని అవాక్కయ్యేటి కార్యమే దేవుడు నీ జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దేవుడికి అసాధ్యమైంది ఏమన్నా ఉందా? హల్లెలూయా. నమ్మడం మీ వంతు, కార్యం చేయడం ఆయన వంతు. నమ్మడమే మన వంతు పిల్లరా. ఇక్కడ ఏం చేస్తాడంటే మోషే ఈ యొక్క మందను ప్రతిరోజు అరణ్యంలోకి తీసుకెళ్ళేవాడు. ఏ రోజైనా ఆ మందను పిల్లరా మరి ఆ పొద మండుతూ కాలిపోలేని పరిస్థితి చూశాడా అంటే చూడలేదు. సడన్ గా సడన్ గా అంటే సడన్ గా అంటే ఏంటి పిల్లరా? అకస్మాత్తుగా, అప్పటికప్పుడు అనుకోడు. నువ్వు అనుకో ఈ రోజు పరిశుద్ధాత్మను పొందుకుంటావని, నువ్వు అనుకో ఈ రోజు దేవుడు నీతో మాట్లాడతాడని, నువ్వు అనుకో ఈ రోజు దేవుడు స్వరం నిన్ను దర్శిస్తాడని, నువ్వు అనుకో దేవుడు మహిమ నిన్ను తాకుతాడు. నువ్వు అనుకోలేనప్పుడు వచ్చేస్తాడు ఆయన. ఇది దేన్ని తెలియపరుస్తుంది? దేవుడు రాకడను తెలియపరుస్తుంది. నువ్వు అనుకో. ఈ మోషే ఏం చేస్తాడంటే పిల్లరా, ఎక్స్పెక్ట్ చేయలా, ఎందుకంటే తన జీవితంలో లేదు కదా. తనకి ఎవరైనా ప్రార్థన చేశాడమ్మా? పరిశుద్ధాత్మ కోసం మోషే ప్రార్థన చేశాడా? చెప్పాలి. అడిగాడా? కానీ ఎవరు ప్లానింగ్ లో ఉన్నాడు మోషే? అది నువ్వు దేవుని ప్లానింగ్ లో ఉన్నావు కాబట్టే ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, అయ్యా నేను పొందు ఆ లేదు లేదు, నీలో దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండాలి, నేను దేవుని సొత్తు, నేను దేవుని వాక్యం చదవాలి, దేవుని పాటలు పాడాలి, దేవుని సువార్త అనేకులకు ప్రకటించాలి, నా సాక్ష్యాన్ని అనేకులకు ప్రకటించాలని ఆలోచన ఉంది చూడు, అదే నీలో ఉన్న పరిశుద్ధాత్మ. హల్లెలూయా.
అయితే గమనించండి, ఈ పరిశుద్ధాత్మదానికి ప్రతిరోజు మనం నీరు పోయాలి. ప్రతిరోజు వాటర్ పోస్తే అది రోజుకి రోజుకి మొలక కాస్త మొక్క అయి, మొక్క కాస్త పిల్లరా మరి చెట్టు అయి, చెట్టు కాస్త వృక్షముగా మ్రానుగా మారిపోతుంది. గమనించండి పిల్లరా, నీ జీవితంలో ఈ మోషే ఏం చేస్తాడంటే ఈ మండుచున్న పొదను చూస్తున్నాడంట. కానీ అతనికి ఒక ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి ఈ ఆశ్చర్యం అని మనం ఆలోచిస్తే పిల్లరా, పొద మండుచున్నది కానీ కాలిపోలేదు. అక్కడ ఆగిపోయాడమ్మా. పరిశుద్ధాత్మలో పిల్లరా దశలు ఉంటాయి, పరిశుద్ధాత్మలో స్టెప్స్ ఉంటాయి అన్నమాట. అంటే ప్రారంభం ఒకేసారి ఆయన మీద దిగొచ్చేస్తారంటే కాదు. మనం తీసుకుంటే యెహెజ్కేలు నలభై ఏడు అధ్యాయంలో మనం చూసుకుంటే కొలనులు చేత పట్టుకుని యెహెజ్కేలు ఏం చేస్తాడంటే పిల్లరా, అతడు దేవాలయం దగ్గరికి వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతున్నప్పుడు ముందు ఏం తడిసినాయి అంట చెప్పాలి? పాదములు. తర్వాత ఏం తడిసినాయి పిల్లరా? మోకాలు. తర్వాత ఏం తెలిసిందంట? నడు. తర్వాత ఈ తల మునిగి పిల్లరా ఇక ఈదవలసి వచ్చిందంట. అంటే నాలుగు దశలు. అంటే నువ్వు పరిశుద్ధాత్మలో కనుక నువ్వు ఆశపడితే స్టార్టింగ్ ఆయన జస్ట్ మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, ఆలకించండి. గోదావరి మన దగ్గర గోదావరి ఉంది కదమ్మా, తెలుసు కదా గోదావరి. ఇప్పుడు సముద్రం, సముద్రం తెలుసు కదా. అరిపాదాలు తడితే బాడీ కదులుతుందా చెప్పాలి? బాడీ కదులుతుందా? మోకాలు తడితే బాడీ కదులుతుందా? నడు సగం కదులుతుంది, సగం కదలదు. నడుం దాకా వెళ్తే సగం కదులుతుంది, సగం ఇక్కడ దాకా వెళ్తే ఇంకా మనం మన సొత్తా అంటే ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకా ఆటోమేటిక్లీ మనం మన సొత్తులో ఉండం, ఇంకా దేని సొత్తులోకి వెళ్ళిపోతాం. ఆ నది ఎటు ప్రవాహం ఉంటే అది. అంటే ఇక్కడ గమనించండి, పాదాల్లోటంటే కొంతమందికి పరిశుద్ధాత్మ అనుభవం ఉంటుంది, టెన్ పర్సెంట్ మాత్రమే, నైంటీ పర్సెంట్ లోకంలో ఉంటారు. లోకానుసారంగా ఆలోచించడం, లోకానుసారంగా ప్రవర్తించడం, లోకానుసారమైన భయాలు, లోకానుసారమైనటువంటి భయాలు, లోకానుసారమైన కట్లు, లోకానుసారమైన తలంపులు, లోకానుసారమైన క్రియలు, లోకానుసారమైన మాటలు, లోకానుసారమైన చేష్టలు. అందరూ ఎలా చూస్తారో వీళ్ళు అలాగే చూస్తారు. నైంటీ పర్సెంట్. కొంతమంది మోకాళ్ళ అనుభవం అంటే గమనించిన దాదాపు సెవెంటీ పర్సెంట్ లోకంలో ఉంటారు, థర్టీ పర్సెంట్ ఎక్కడ ఉంటారు? ఎలా దేవుడు. ప్రార్థన చేసుకోవాలి కానీ పాస్టర్ గారు మరీ లోకం వదిలేమంటే ఎలాగండి? మరీ వదిలేమంటే ఎలాగ పాస్టర్ గారు? చేసుకుంటాం ప్రార్థన మానం. మరీ ఆదివారం వచ్చామంటే, మరీ మంగళవారం వచ్చామంటే, నెలకి ఏదో ఒకసారి రమ్మంటే వస్తాం. Thirty percent.
ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు చూడండి వీళ్ళు. పిల్లరా, దేవుడు కావాలి వీళ్ళకి, లోకము కావాలి. దీనికి సమాన న్యాయం చేస్తారు, దీనికి సమాన న్యాయం చేస్తారు. అంటే ఇటు ప్రార్థన మానరు, ఉదయం ప్రార్థనకు వచ్చేస్తారు, మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్ళిపోతారు. వందా? ఉదయం ప్రార్థన మానరు అస్సలు. లక్ష రూపాయలు కాదు, కోటి రూపాయలు ఇస్తాడు, ప్రార్థన మానరు, మధ్యాహ్నం మ్యాట్నీ మానరు. బాగుందా? ఇదే నా దేవుళ్ళ మండడం చెప్పాలి. నీ కట్టే ఒకసారి మండించబడిన తర్వాత మళ్ళా లోకంలోకి వెళ్ళకూడదు, మళ్ళా లోకాశల వైపు వెళ్ళకూడదు, మళ్ళా లోక క్రియల వైపు వెళ్ళకూడదు, మళ్ళా లోక తలంపుల వైపు వెళ్ళకూడదు. అలా అయితే నీలో ఆత్మ దిగిరాడు. గమనించండి. అందుకే బైబిల్ ఉంది, నీవు వెలిగించబడిన నీ దీపం మంచం కింద కానీ, అంటే ఏంటి అర్థం? మంచం కింద కొంచెం కింద అంటే ఏంటి? లోకంలో కానీ పాపంలో కానీ వెళ్ళకూడదు. మనం మన దీపం ఎక్కడ ఉండాలంట? ఎత్తైన స్తంభం అంటే ఏంటి? మనం మన వెలుగు అనేకులకు ప్రజ్వలింపబడాలి. ఇప్పుడు ఇక్కడ ఈ లైట్లు ఎట్టావు, పైన ఎట్టావా కింద ఎట్టావా? ఎందుకు అది ఎక్కడ ఎట్టినా ఒకటే మాస్టర్ గారు అన్నా పక్కన పెట్టుకున్నాడమ్మా. అప్పుడు మీరు అందరూ ఇలా చూస్తారు. అది అంటే నీవు మండుతూ ప్రకాశిస్తున్నటువంటి జ్యోతి వలె ఉండాలన్నది ఎవరు ఆశమ్మా? అంతేగా నేను మండిస్తున్నాడు. ఇక్కడ గమనించండి, ఊరికనే పరిశుద్ధాత్మ దిగిరాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభు చెప్తున్నాడు, రానున్న దినములో బలమైన అభిషేకంతో నింపబడబోతున్నారు, బలమైన కట్టెల్లా మండించబోతున్నారు. దేవుని కొరకు మండే కట్టెగా నువ్వు మారబోతున్నావు. నీ ద్వారా నీ బంధువులు మారబోతున్నారు, నీ ద్వారా నీ రక్త సంబంధికులు మారబోతున్నారు, నీ ద్వారా నీ కుటుంబ సభ్యులు మారబోతున్నారు, నీ ద్వారా నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో అనేక జనులు ప్రభు తట్టు తిప్పబోతున్నాడు. హల్లెలూయా. ఒక్కడే మోషే ఎంతమందిని తయారు చేశాడమ్మా? దాదాపు ఆరు లక్షల మందిని దేవుడి కొరకు నిలబెట్టాడు ఒక మోషే. మనం మనం వండడానికే రేపడతాం. తయారు చేయడం తర్వాత ముందు ఎవరు కట్టి మండాలి? మంది ఏ కట్టిది? డీప్ ఫ్రిడ్జ్ ఎట్టిన కట్టి, ఎండలో ఎట్టిన కట్టి కాదు. ఏ ఫ్రిడ్జ్ అమ్మా? డీప్ ఫ్రిడ్జ్, మామూలు ఫ్రిడ్జ్ కూడా కాదు. ఏ ఫ్రిడ్జ్ పిల్లరా? డీప్ ఫ్రిడ్జ్ ఎట్టిన కట్టి. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడు, ఈ మోషే ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క మందను కాస్తూ ఆ మండుచున్న పొదను చూస్తున్నాడంట. అయితే గమనించండి, చూసి వదిలేసాడమ్మా? చెప్పాలి. ఎంతమంది ఈ యొక్క రోజు ఆరాధనలో అభిషేకంతో నింపబడ్డారు? నేను పరిశుద్ధాత్మ తాకిందండి నన్ను అన్నవాళ్ళు, తాకలేని వాళ్ళు చేతులు దించండి. నేను ఇంకా పూర్తిగా పొందుకోలేదు అయ్యగారు అన్నవాళ్ళు ఎవరు లేరా? చెప్పండి ధైర్యంగా, చేతులు పైకెత్తండి, ఏం ప్రాబ్లం లేదు. అందరూ పొందుకున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
అయితే మోషే ఏం చేస్తున్నాడంటే, పొద మండుతుంది కానీ కాలిపోలేదు. ఇది ఎలాగాని చూసి వదిలేస్తున్నాడా మోషే?
మోషే ఆ పొద ఎలా కాలిపోలేదు,
ఆ పొద ఎలా కాలిపోలేదని అదిగో ఏ తట్టమ్మా?
నేను ఆ తట్టు వెళ్ళి, ఆ తట్టు.
ఆ తట్టు. ఏ తట్టు? ఆ తట్టు. ఏది ఆ తట్టు? పరిశుద్ధాత్మ అనే అనుభవం అనే తట్టు. ఆ తట్టు అంటే ఏంటి? దేవుని కొరకు మండే తట్టు. అప్పుడు దాకా ఈ మోషే పిల్లరా సైలెంట్గా ఉండాలి. అప్పుడు దాకా ఈ మోషే ఎలా ఉన్నాడంటే పిల్లరా, ఇత్రో అనే మామకు అల్లుడిగా ఉన్నాడు. ఇత్రో అనే మామకు అల్లుడిగా ఉన్నాడు. తన భార్యకు పిల్లరా సిఫోరా అనే భార్యకు భర్తగా ఉన్నాడు అప్పుడు దాకా. కానీ ఎప్పుడైతే ఈ మండుతున్న పొదను చూశాడో ఈ తట్టు నుండి ఏ తట్టుకి వెళ్ళిపోయాడట? ఆ తట్టు. అంటే ఇప్పుడు దాకా అసలు నేను నా ఉద్యోగం, నా వ్యాపారం, నా అప్పులు, నా రోగం, నా సమస్య, నా బిడ్డలు, నా భర్త, నా భార్య, నాది నాది నాదని పెరిగాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో మోషే నింపబడ్డాడో నాది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరి కొరకు నిలబడుతున్నాడో? బ్రతుకుట క్రీస్తే, చావైతే మైలు. హల్లెలూయా. అయ్యా నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు మండుతానయ్యా, నీ కొరకు ప్రజ్వలింపబడతానయ్యా, నీ కొరకు ఏదన్నా చేస్తానయ్యా, నీ కొరకు కొన్ని ఆత్మల కొరకు నేను ఖర్చు అయిపోతానయ్యా అని మోషే ఏం చేస్తున్నాడంట? ఒక నిర్ణయానికి వస్తున్నాడు. అది ఆ తట్టు రావడం అంటే ఏమండి, ఈ తట్టు నుండి ఆ తట్టుకి వెళ్ళడం మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. అంటే మోషేనే ఎందుకు దేవుడు ఆకర్షిస్తున్నాడు? ఇంకా చాలా మంది గొర్రెలు కాపరి ఉండరా అమ్మా? ఉంటారా ఉండరా? చెప్పాలి. ఈరోజు మనకు మంగళవారం ఆదివారం వచ్చేవాళ్ళు దాదాపు చాలా మంది ఉన్నారు. ఈరోజు కొత్త వాళ్ళు ఎక్కువ తీసుకొచ్చారు. కారణం ఎక్కడి నుంచి వస్తున్నారు బ్రదర్ మీరు? ఎక్కడి నుంచి? జగ్గంపేట నుంచి వచ్చారు. ఎవరు చెప్తాం? కుమార్తె ఎక్కడి నుంచి వచ్చావమ్మా? విజయవాడ నుంచి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? Housing board. ఎవరున్నారు వీళ్ళందరిలోని? అంటే ఏంటి, జగ్గంపేటలో సంఘాలు లేవా అమ్మా? విజయవాడలో సంఘాలు లేవా? ఎందుకు తీసుకొచ్చాడు? జగ్గంపేటలో ఒక మోషే దేవుడికి కావాలి పిల్లరా, విజయవాడలో ఒక మోషే కావాలి, హౌసింగ్ బోర్డు దగ్గర ఒక మోషే కావాలి, మల్లయ్యపేటలో ఒక మోషే కావాలి, అన్నపూర్ణపేటలో ఒక మోషే కావాలి. హల్లెలూయా. ఒక మోషే సరిపోతాడా? చెప్పాలి. ఒక మోషే సరిపోతాడమ్మా? సరిపోవడం. ఈరోజు నువ్వు గనక ఈ తట్టు నుండి ఆ తట్టుకి వెళ్ళిపోవడానికి నువ్వు రెడీ అయితే నిన్నే ఒక మోషేగా దేవుడు పంపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు లోబడాలి. నువ్వు లోబడితేనే దర్శనం వస్తుంది. మోషే ఏం చేస్తాడంట? ఆ పొద ఎలా కాలిపోలేదని తేరి చూస్తున్నాడు. చూడాలి, నువ్వు పరిశుద్ధాత్మను తేరి చూడాలి. పరిశుద్ధాత్మ కొరకు నువ్వు దప్పిక కలిగి ఉండాలి. ఏదో అల్లాటప్పాగా వచ్చేది కాదమ్మా పరిశుద్ధాత్మ. ఏదో కావాలనుకుంటే వచ్చేది కాదు పరిశుద్ధాత్మ. నీలో ఏముండాలి? దప్పిక ఉండాలి. అయ్యా నీ ఆత్మతో నన్ను నింపు నాయన, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు నాయన, నీ పరిశుద్ధాత్మ అభిషేకం నాకు దయచేయి నాయన అని కంటిన్యూగా నువ్వు దేవుణ్ణి అడిగితే బైబిల్లో ఉంది, అడుగు వాడికి తన ఆత్మను ధారాళంగా. మామూలుగా ఎత్తాడంటమ్మా, ధారాళం అంటే ఏంటి? ఇంకా నాకు వద్దు బాబాయ్ అన్నట్టుగా. నా యవ్వన కాలంలో ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఆరాధన జరిగింది. నేను వెళ్ళిన విశ్వాస ఉన్న సంఘంలో పరిశుద్ధాత్మతో నింపబడే వాళ్ళు పిల్లరా, మన పిల్లలు దివ్య, జాను, ఈ జాను కాదులే, దివ్య కంటే ఎక్కువ వయసు, ఆ బిడ్డకి పద్దెనిమిదో పదహారు, పద్దెనిమిదో పదిహేడు, ఇరవై ఇరవై రెండు వయసులో ఏం అభిషేకం, కుర్చీలు ఎగిరిపోయి నేనే దగ్గర రెండో మూడో కుర్చీలు ఎరగొట్టాను పిల్లరా, మామూలు కాదు. జాగ్రత్తగా వైట్ షర్ట్ వేసుకెళ్ళేవాడిని, ఇంటికి వచ్చేసరికి కాఫీ కలర్ షర్ట్ అయిపోయింది. మీరు అర్థం చేసుకోండి, అంత మంట నాలో ఎట్టాడు దేవుడు. నువ్వు లోక సంబంధంగా వెళ్తే ఇది నిన్ను నిన్ను ఆవరించదు. ఎలా అంటే బలమైన ఆత్మ దిగి వచ్చినప్పుడు ఇంక నువ్వు నీ సొత్తులో ఉండవు. నువ్వు నీ సొత్తు కాదు. ఇంకా నీకేం తగులుతుంది, ఏమవుతుందో కూడా నీకు తెలియదు. నువ్వు ఎవరి హ్యాండర్లోకి వెళ్ళిపోతావు చెప్పాలి. అక్కడ ఆడోళ్ళు ఉన్నారు, ఇక్కడ మగోళ్ళు ఉన్నారు, బాబాయ్ నాలో తగులుతున్నాడు, బాబాయ్ నా చేయి తగులుతుంది, బాబాయ్ నా కాలు తగులుతుంది, బాబాయ్ నా డ్రెస్. ఏమైపోయింది తెలుసా పిల్లరా? ఆడోళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళు తెలీదు. ఎందుకు? ఆ మంట, ఆ అగ్ని మనలోకి వస్తున్నప్పుడు మన ఎముకల్లో, నరముల్లో, మూలుగుల్లోకి వెళ్ళిపోయి మనలో ఉన్న లోకాశలు, లోకక్రియలు మొత్తం ఏం చేసేస్తుంది? కాల్చి బూడి చేసేస్తుంది. ఇప్పుడు మండుతూ మనల్ని కోస్తే మనలో ఏం వస్తుంది? పరిశుద్ధాత్మ మంట వస్తుంది. ఎందుకంటే పిల్లరా, నా నా గురించే చెప్తాను, నాకు చాలా భయం, చీకటి అంటే భయం, చీకటి అంటే భయంకరమైన భయం పిల్లరా. రాత్రి మాటలు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా మా నాన్నగారిని లేపేవాడిని, డాడీ వాష్రూమ్ అని. అలాంటి వ్యక్తిని నేను. ఎక్కడైనా గట్టిగా కుక్కలు ఎత్తే భయం పిల్లరా, ఎక్కడ గొడవలు అయితే భయం. ఎక్కడ గొడవలు అయినా ఎక్కడ దాకా తెలుసా? ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆకాశంలో ఉరుములు వస్తాయి కదా, ఈ వర్షం ఉంటాడు. ఇలా మా అమ్మ చిన్నప్పుడు అనేవారు ఏంటంటే చెవులు మూసుకుని అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున ఎలా అనుకుని అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన అనే బ్యాచ్.
అలాంటి వ్యక్తి ఇప్పుడు ఉరుమాగిపో అనే రేంజ్లో దేవుడు తీసుకొచ్చాడు. హల్లెలూయా. గమనించండి, కారణం నువ్వు అనుకుంటే రాదు ఇది. నీ కొరకు నువ్వు మండాలి. కొన్ని దేవుళ్ళు ఏమైపోవాలమ్మా చెప్పాలి. దేవుళ్ళు ఏమైపోవాలి? నువ్వు సమర్పించుకోవాలి. నీకు లోకము కావాలి, యేసయ్య కావాలంటే ఎవడైనా. గమనించండి పిల్లరా, పేతురునే మనం ఉదాహరణగా తీసుకుందాం. పేతురు పిల్లరా యేసు ప్రభు వారుతో ఉంటూ, యేసు ప్రభు వారితో తింటూ, యేసు ప్రభు వారితో పడుకున్నంతసేపు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడంటే లేదు. అనేక మార్లు బొంకుతున్నాడు, అబద్ధం ఆడుతున్నాడు, పిల్లలు చెంకుతున్నాడు. ఒకానొక సమయంలో యేసు ప్రభు వారిని సిలువ వేయబడిన తర్వాత కూడా ఈ పేతురు ఏం చేస్తున్నాడమ్మా? తొట్టిల్లిపోతున్నాడు. మూడు సార్లు ఏం చేస్తున్నాడు? యేసు ప్రభు ఎవరు తెలియదు అంటున్నాడు. అలాంటి పేతురు మత్తయి ఇరవై ఏడులో చూసుకుంటే మనం. అయితే అపోస్తలుల కార్యాలు మొదటి అధ్యాయము ఆరో వచనంలో పిల్లరా, నా వలన మీరు మీరు తండ్రి యొక్క వాగ్దానం కొరకు మీరు ఏం చేయాలి? కనిపెట్టి ప్రార్థన చేయండి అని చెప్తూ మీరు యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళక సమరయ, యూదయ, గలిలయ ప్రాంతంలో మీరు భూ దిగంతాలకు మిమ్మల్ని ఎలా చేస్తారన్నాడు దేవుడు? సాక్షులుగా దేవుడు చేస్తానని దేవుడు చెప్తున్నాడు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో పెంతుకోస్తు అనబడిన దినమున పిల్లరా బలమైన అగ్ని వంటి నాలుకలుగా ఆయన విగాపింపబడి బలమైన నాలుకలు వారి మా నాలుకల మీద దిగగా వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడసాగినట్టున్నాడు. ఎప్పుడైతే పిల్లరా ఈ మేడ మీద గదిలో పరిశుద్ధాత్మతో పేతురు నిలబడ్డాడో, ఇప్పుడు పేతురు ద్వారా మామూలు కార్యాలు జరగడం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి మనం చూసుకుంటే కనుక అపోస్తుల కార్యాలు తీయండమ్మా. సరే చూడండి, ఒకటి ఒకటి చూపించేసిన తర్వాత వెనక్కి వెళ్తాను.
పెంతెకోస్తను
చూడండి, ఎప్పుడైతే ఈ పేతురు పరిశుద్ధాత్మతో నింపబడుతున్నాడో అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదువునాను.
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా
ఆ ఆ ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్ల నేను, యూదయ మనుషులారా,
లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక,
ఆ ఇది మీకు తెలియుగాక,
చెవియొగ్గి నా మాటలు వినుడి.
చెవియొగ్గి నా మాట వినుడి,
మీరు ఊహించినట్టు
మీరు ఊహించినట్లు మీరు మత్తులు కారు,
మీరు మత్తులు కారు. ప్రొద్దు పొడిచిన జామున
ప్రొద్దు పొడిచి జామైనను కాలేదు.
కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
ఆ ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్య దినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీరు వృద్ధులు.
ఏమనగా, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవనులకు దర్శనములు కలుగును. మీ వృద్ధులు కలలు కందురు.
ఏమండి, ఎవరి పేతురు? యేసు ఎవరో తెలియదన్న పేతురు. ఎవరు పేతురు? అబద్ధం ఆడిన పేతురు. ఎవరి పేతురు? కోపంతో చెలరేగిపోయిన పేతురు. ఎవరి పేతురు? దుడుకు పేతురు. యేసు ప్రభు వారిని పట్టుకోవడానికి వస్తే మల్కు అనే సైనికుడు చెవి ఏం చేస్తున్నాడు? కోపంతో నరికేస్తున్నాడు. కోపం మామూలు కాదు, బీభత్సమైన కోపం పేతురికి, పిచ్చ కోపం. దేవుడికి ఎవరు కావాలి తెలుసా అమ్మా? చెప్పాలి, ఎవరు కావాలి పిల్లరా? లోకంలో విర్రవీగుతున్న వాళ్ళు కావాలి, లోక బంధకాల్లో పట్టబడిన వాళ్ళు కావాలి. లోకంలో పొగరు, గర్వము, అహంభావం నాకేంటి? సౌలు గారి క్యారెక్టర్ ఏంటమ్మా? మామూలు క్యారెక్టర్ సౌలు గారిది? క్రైస్తవుడు ఎక్కడన్నా కనబడితే నరికేస్తాడు. అలాంటి వాళ్ళే కావాలి దేవుడికి. కొంతమందికి పిచ్చ కోపం, నాకు సువార్త చెప్పావా మర్యాద కొడతాడు. హలో, నిన్నే దేవుడు సేవకుడిగా వాడుకుంటాడు. హల్లెలూయా. కొంతమంది అంటారు మీ క్రైస్తవులు అంటే నాకు ఎక్కదండి అంటారు. విషయం ఏంటంటే రాను దినాల్లో వాళ్ళే దేవుడు సేవ కొరకు నిలబడిపోతారు. హల్లెలూయా. అలాంటి వాళ్ళు మన జీవితంలో ఎదురవుతారు. మనం ఏం చేయాలి తెలుసా? అవునా బ్రదర్? ఓకే. అయితే నువ్వు విశ్వాసివి కాదు, నువ్వెవరు? సేవకుడివి. నీ క్రైస్తవులు అంటే అస్సలు ఇష్టం. మీ యేసు ప్రభు గురించి చెప్పవనుకో నాకు మెంటలెక్కిపోతున్నాడు అనుకో, బ్రదర్ రేపు పొద్దున్న ఏసై కొరకు పిచ్చి అయిపోయి పిచ్చోడు అయిపోతాను చూసుకో అని చెప్పాలి. అప్పుడు ఆడికి ఎలా ఉంటుంది చెప్పాలి? నేనేదో అంటే నువ్వు ఇంకోటి అంటావేంటంటాడు. హల్లెలూయా. ఈ పేతురు బొంకే పేతురు. ఒకసారి మనం యేసు ప్రభు వారి శిష్యులను కనుక దృష్టిలో తీసుకుంటే తోమా గారికి అనుమానం ఎక్కువ, ఇస్కరియోతు యూదా గారికి చేదురుసు ఎక్కువ, పిల్లరా పేతురు గారికి ఏంటి ఎక్కువ? తొందరపాటు ఎక్కువ, యోహాను గారికి ముందు చూపు ఎక్కువ. యాకోబు యోహాను ఇద్దరికి కూడా పిల్లరా వీళ్ళ తల్లి ఏమంటుంది? కుడి పక్కన ఒకళ్ళని ఎడమ పక్కన ఒకళ్ళని కూర్చోమని. వీళ్ళకి ఆశ ఎక్కువ. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉందా లేదా చెప్పాలి. ఈ రోజు నీలో ఒక బలహీనత ఉంది, కోపం నాకు రాదు అనుకోకో, నిన్నే బలంగా నింపబోతున్నాడు. ద్వేషం అనుకోకో, నిన్నే బలంగా నింపబోతున్నాడు. లోకాశలో బంధించబడి ఇక నాకు రాదనుకున్నావా? లేదు లేదు, నిన్నే దేవుడు బలంగా వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. ఏమంటే బైబిల్లో దేవుడు వాడుకున్న వాళ్ళందరూ మహామహులు అనుకుంటున్నారా? సమరయ స్త్రీ ఎవరమ్మా?
చెప్పాలి. సమస్త్రీ ఎవరు? పచ్చి వ్యభిచారి. మామూలు వ్యభిచారా? ఐదుగురితో అక్రమ సంబంధం కలిగి ఉండి ఆరో వ్యక్తితో కలిగి ఉండి కూడా ఏమని చెప్పుకోవడం, తల్లి నాకు భర్తే, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, నేను కన్యకంటుంది. యేసు ప్రభు వారు నైస్గా డీల్ చేస్తాడు. అవునా సిస్టర్? అవునా అమ్మ? అవునా? సరే అయితే నీకు పెళ్ళి అవ్వలేదు, ఐదుగురు భర్తలు, ఇప్పుడు ఉన్నాడు కూడా భర్త కదా. నోట్లో ఏం పడింది? డైరీ మిల్క్ పడింది. జక్కయ్య అందరూ ఇలా చూస్తుంటే జక్కయ్య ఏమెక్కాడంట? మేడి చెట్టు ఎక్కాడు. పైకి జక్కయ్య ఎవరు? అందరి దగ్గర అన్యాయంగా డబ్బులు తీసుకునేవాడు. చెట్టు ఎక్కి ఇలా చూస్తుంటే, ఓయ్ జక్కయ్య చెట్టు దిగు, నేను